గూడెం మండలం బుట్టాయిగూడెం గ్రామానికి చెందిన కుమ్మరి నాగేశ్వరరావు వయస్సు 45 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన రైతు బంధు, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డ్స్ ప్రజాసభలో పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. స్థానికులు, బంధువులు నాగేశ్వరరావును హుటాహుటిన ములుగు ఆసుపత్రికి తరలించారు. నాగేశ్వరరావు ఆరోగ్యం విషమించడంతో ఎంజీఎంకు తరలించారు. గురువారం ఉదయం నాగేశ్వరరావు మృతి చెందినట్లు వైద్యాధికారులు తెలిపారని అతని కుటుంబ సభ్యులు తెలిపారు.
ప్రభుత్వ పథకాలు నాగేశ్వరరావు లాంటి పేద మధ్యతరగతి కుటుంబాలకు అందకపోవడం వల్లే ప్రజలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని బీఆర్ఎస్ నాయకులు మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డ్స్, పెన్షన్లను ప్రజలకు ఇస్తానని నమ్మబలికి ఇవ్వకపోవడం వల్లే ఇటువంటి ఘటనలు పునరావృతం అవుతున్నాయని ఎద్దేవా చేశారు. ఇంకా ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వంపై నమ్మకం పోయిందని, ఇకపైన పెన్షన్లు, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్లను సకాలంలో ఇవ్వాలని, నాగేశ్వరరావు కుటుంబాన్ని ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
అన్నారు ఫోర్ వీలర్ అన్నారు వచ్చింది, నలుగురికి వచ్చింది.
ఫస్ట్ ఏం చెప్పిండు ఆయన అదే చెప్పమని చెప్పండి మేడం.
పేరు చెప్పమని చెప్తాం.
ఫస్ట్ ఏం చెప్పిండు ఆయన చెప్పమని.
ఈ లిస్ట్ అనేది పబ్లిక్లో పెట్టండి, పబ్లిక్లో పెట్టండి. లిస్ట్ అనేది పబ్లిక్లో పెట్టి అభ్యంతరాలున్నా తీసుకోండి, సూచనలు ఉన్నా తీసుకోండి.
కాంగ్రెస్ ప్రభుత్వం రాజకీయ లబ్ధి కోసం 374 ఇళ్ళ లిస్టు పెట్టిండు.